అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే గుమ్మడికాయ హల్వా అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఈ ఫుడ్లో స్వీట్స్లో చాలా విటమిన్స్, ఐరన్, మనం విటమిన్స్ గురించి సిరప్స్ అన్నాయి తాగుతూ ఉంటాము. అట్లీస్ట్ వీక్కి వన్ టైం అన్నా ఇట్లా మనం స్వీట్ రూపంలో, వంటల రూపంలో గుమ్మడికాయ అన్నది తినడం వల్ల, స్వీట్ గుమ్మడికాయ తినడం వల్ల మనకి చాలా, మనం సిరప్స్ ఎలా తాగుతామో విటమిన్స్ గురించి అన్ని విటమిన్స్ పుష్కలంగా దొరుకుతాయి. జింక్, ఐరన్ చాలా ఉన్నాయండి దీంట్లో విటమిన్స్ అన్నాయి. అలాగే విటమిన్స్తో పాటు టేస్ట్ అంటే జ్ఞానామృత కిచెన్స్ ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. మరి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే గుమ్మడికాయ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దామా అండి. వీడియో చూసిన
గుమ్మడికాయనైతే మనకి అంటే స్వీట్కి ఎంత కావాలో అంత గుమ్మడికాయను కోసుకుని మిగతాది స్టోరేజ్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఒక కవర్ చుట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం అంతా కూడా తీసేయాలి. మనకి చాక్ అన్నది ఏది మనకి అనువుగా ఉంటే అదే తీసుకోండి, లేకపోతే చేతులు అన్నాయి కట్ అయిపోతాయి. చక్కగా మొత్తం పీల్ చేసేసుకుని ఇలా మొత్తం పీల్ అంతా తీసేసుకుని ఇప్పుడు చక్కగా ఒకసారి కడిగేసుకుని తురుముకోవాలండి. ఇట్లా తురుముకోవాలి. పెట్టి పడట్లేదు.
తర్వాత లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జ్ఞానామృత కిచెన్ రండి స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే గుమ్మడికాయనైతే ఇట్లా తురిమేసుకోవాలండి చక్కగా.
కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పులు వేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. సన్నని మంట మీద ఫ్రై చేయాలండి, మాడిపోతుంది లేకపోతే.
అన్నది వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం గుమ్మడికాయ అన్నది పచ్చి స్మెల్ రాకూడదండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే గుమ్మడికాయ ఎప్పుడైతే మనకి మంచి కలరు, అలాగే ఎప్పుడైతే ఆ నెయ్యి మనం వేసిన నెయ్యిలో వేగుతుందో, లో ఫ్లేమ్ పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మాత్రం మాడిపోతుంది. మంచి అరోమా అన్నది వస్తుంది. ఈ లోపల మనం బెల్లాన్ని అయితే తురుము పెట్టుకోవాలండి. ఒక కప్ అయితే పడుతుంది. కొంచెం స్వీట్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. నేనైతే మామూలుగా తురిమేసాను, మెజర్మెంట్ అట్లా ఏం చూడను, వేసేస్తాను. మెజర్మెంట్ అట్లా ఏం కొలతలేం ఉండవు, బట్ ఒక కప్ అయితే పడుతుంది. ఈ క్వాంటిటీకి ఒక కప్పు పడుతుంది బెల్లం అయితే. ఆటోమేటిక్గా మనకి చూడగానే తెలిసిపోతుంది ఎంత బెల్లం పడుతుంది ఏంటి అని.
మంట మాత్రం లోలో పెట్టుకోవాలి. మనం వేసిన బెల్లం ఈ తురుములో, గుమ్మడికాయ తురుములో బాగా మనకి ఉడకాలండి. అప్పుడే టేస్ట్ అన్నది సూపర్ ఉంటుంది. మంట మాత్రం లోలో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. అసలు బెల్లంలో మనకి ఉడికి మంచి కలర్ అన్నది, అలాగే అసలు ఎంత మంచి ఫ్లేవర్ వస్తూ ఉందో.
మనం గుమ్మడికాయ కోసినప్పుడు గుమ్మడికాయలో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు ఎండపెట్టి పొడి కింద చేసి పిల్లలకి పాలల్లో వేసిస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. అలాగే ఆ పొడిని మనం ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు షీట్స్ కింద కూడా మనం ఉపయోగించవచ్చు. అవి బాగా ఎండలో డ్రై చేసేసిన తర్వాత మనం హల్వాలు గట్టా చేసుకున్నప్పుడు దాంట్లో గింజలు చాలా మంచి హెల్త్ అండి, మంచి అరోమా అన్నది వస్తుంది. విటమిన్స్ లోపం ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది.
చాలామంది కొంతమంది లోపం ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. అంటే మనకి విటమిన్స్ అన్నాయి పుష్కలంగా ఉంటాయి దాంట్లో, ఐరన్ అలాగే జింక్, పొటాషియం. మనకి ఆ బెల్లంలో మెల్ట్ అయిపోయి బాగా ఉడుకుతుందండి. మంచి కమ్మనైన మనకి ఎప్పుడైతే నెయ్యి సపరేట్ అవుతుందో అప్పుడు మనకి స్వీట్ అన్నది రెడీ అయిపోయినట్టు. కొంచెం ఓపికతోటి చెయ్యాలి ఈ వంటలు అన్నాయి, ఎందుకనంటే మాడిపోతాయి. మంట హైలో పెట్టామనుకోండి మాడిపోతుంది, బే అయిపోతుంది కానీ మాడిపోతుంది. ఎప్పుడైతే మనం అటు హై కాదు ఇటు మీడియం కాదు, మంట లోలో పెట్టుకుని మనం వంటలు చేసినట్టయితే కుక్ అంటే బాగా ఉడుకుతాయి. అలాగే మనకి ఏమైతే టెక్చర్ అయితే ఉందో ఆ టెక్చర్ బాగా వస్తుంది, మాడకుండా, గిన్నెలు కూడా మాడకుండా ఉంటాయి. మంచి అరోమా అన్నది వస్తుందండి. ఇంకొంచెం నెయ్యి సపరేట్ అయిపోతే మనకి స్వీట్ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక్క ఈ హల్వా అంటే తురుముకునేది ఒకటే పెద్ద పని, బేనే అయిపోతుందండి మనకి.
అయిపోయిందండి మనకి స్వీట్ అన్నది చక్కగా. ఇంకా స్టవ్ ఆపేసేయడమే. జీడిపప్పులు వేసుకుని మనకి రెడీ అయిపోయిందండి స్వీట్. లైటింగ్. గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి.
హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టెంప్టింగ్గా ఉంది. తింటుంటే చాలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే స్వీట్ సూపర్ ఉంది అసలు. అని నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంది స్వీట్ అయితే మాత్రం చాలా బాగుందండి. గుమ్మడికాయ హల్వా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరొక స్వీట్ హల్వా అన్నది ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియో చూసిన తర్వాత లైక్ అన్నది ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Bye.